అలాగే 10 కోట్ల రూపాయలు కేటాయించి ప్రతి నియోజకవర్గానికి కేటాయించి మండల కేంద్రంలో ప్రతి గ్రామాలలో సేవాలాల్ మహారాజ్ జయంతిని అధికారికంగా నిర్వహించాలి. ప్రకారం ప్రతి తండాలలో, ప్రతి గూడాలలో హర్ ఘర్ లగాడో బోర్, హర్ ఘర్ లగాడో భోగ్ అంటే ప్రతి ఇంటి ముందు మా బంజారా గిరిజన సోదరులు అందరి ఇంటి ముందు ఫిబ్రవరి 15వ తారీఖు నాడు సేవాలాల్ మహారాజ్ భోగ్ భండారో నిర్వహించాలని కోరుకుంటున్నాను. అలాగే మా ప్రతి జై సేవాలాల్ సేనా, జై సేవాలాల్ సేనా. 285వ జయంతి కురవి మండల అన్ని ఈ నియోజకవర్గంలో అన్ని మండల కేంద్రాల్లో, అన్ని తండాలలో జరపాలని కోరుకుంటున్నాను. అలాగే గత ప్రభుత్వం అధికారం వస్తే, బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంకి వస్తే మేము సేవాలాల్ జయంతిని సెలవు దినంగా ప్రకటిస్తామని చెప్పారు. కానీ ఆ ప్రభుత్వం అనేది రాలేదు. కానీ ఈ విధంగా జరిపించి అలాగే సెలవు దినంగా ప్రకటించాలని కోరుకుంటున్నాను. అలాగే అన్ని పండుగలకు సెలవు ఇచ్చినట్టు మా బంజారాల ఆరాధ్య దైవమైన సేవాలాల్ జయంతి నియోజకవర్గానికి 100 కోట్లు నిర్మించి కేటాయించి ప్రతి మండల కేంద్రంలో భోగ్ బండారో లగ హర్ ఘర్ భోగ్ అనే నినాదంతోని ప్రభుత్వం నిర్వహించాలని కోరుకుంటున్నాను.
జై సేవాలాల్. జై సేవాలాల్.